మా మిషన్ పైన నీళ్ళు వస్తే ఊరికి సరిపోతలేవు, బోర్ల నీళ్లు లేవు. ఒక్క బావి ఉంటే లైన్ వాడి ఒక్కొక్క బావిలు ఉంటే ఒక్కొక్క బావిలో నీళ్ళు చేసుకుపోతారు. ఊరుకు మాత్రం తిప్పలైన ఎవరు అయినా ఫీజులు విక్కచ్చుకున్నారు. మేడాన్ని చెప్తే పట్టించుకుంటలేదు. సెక్రటరీ మేడం పట్టించుకుంటలేదు. ఊళ్ళోకి 2 రోజులు ఒక్కదాం, 3 రోజులకు ఒక్కదాం తానం చేస్తాను. నీళ్లు సునుగా, ఆకిలు సునుగా దుమ్ము దుమ్ము కొట్లాడుతున్నాయి. మాకు తాగుదామంటే సునుగా నీళ్ళు లేవు, తాగుదామంటే సునుగా నీళ్ళు లేవు. ఏ చెరువు పోయి బట్టలు పిండి కత్తుకుందామా అని, బట్టలు పిండి కత్తుకుందామా అని వాళ్ళ సునుగా వాటర్ లేదు.
ఆ చెరువులో కూడా లారినాయి, చెరువులు ఎక్కన్నాయి, చెరువులో లేవు, వెళ్ళలేవు.
మాకు మా దాంట్లో కష్టం ఉన్నది, నీళ్ళ కష్టం ఉన్నది.
బిట్టుపల్లి గ్రామం చెప్పు.
బిట్టుపల్లి గ్రామం ఇది.
45 ఏళ్ళు ఏది లేదు తెలంగాణ పరిపాలన.
మొన్న సెక్రటరీ వచ్చింది, అన్ని ఇంటింటికాళ్ళు ఇంటింటికాళ్ళు చూసుకున్నది, పోయింది. ఆమె వచ్చి సెక్రటరీ మేడం వచ్చి ఇంటింటికాళ్ళు చూసుకున్నది, పోయింది.
నీళ్ళు కావాలి ఈ బోరు ఊళ్ళో బోరు మంచిగా చేయించాలి, మంచిగా చేయించి మంచిగా పోతుంది.
ఫోటో తీసుకుపోయింది ఆమె. ఊళ్ళో బోరు మంచిగా చేపియాలి, వాటర్ నీళ్ళు రావాలి.
మాకు నీళ్ళు వస్తేనే మా జర.